అందరికీ నమస్తే. ఈ మన జయ జయ హే తెలంగాణ అనే పాట మన తెలంగాణ కోసం ande sri అన్న రాసినటువంటి పాట సరిగ్గా సంవత్సరంన్నర క్రితం మన ప్రస్తుత సీఎం revanth reddy గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఒక అర్జెంట్ ఒక కార్యక్రమం జరిగినప్పుడు మన నాగరాజన్న ద్వారా ఆ పాటకి సంగీతం చేయాలన్నప్పుడు అప్పటికప్పుడు అదే రోజు పొద్దున ఎర్లీ మార్నింగ్ చెప్పంగానే నా పనులన్నీ పక్కకెట్టుకొని, అసలు ఒక రూపాయి బడ్జెట్ కూడా లేకుండా, అసలు ఒక రూపాయి కూడా ఆశించకుండా, అంటే మళ్ళీ ఎప్పుడైనా ఈ పాటను మళ్ళీ రికార్డింగ్ చేయాల్సి వస్తే నువ్వే చేయాలి, నీ యొక్క ఆధ్వర్యంలో చేస్తాం అని చెప్పి కొన్ని మాటలు చెప్పడం ద్వారా, ఆ పాట మీద ఉన్నటువంటి గౌరవం ద్వారా, ఆ పాట రాసినటువంటి ande sri అన్న మీద ఉన్నటువంటి గౌరవం ద్వారా, నాగరాజన్న మీద ఉన్నటువంటి గౌరవం ద్వారా ఆ సమయంలో నా పనులు పక్కకు పెట్టుకొని అసలు ఎలాంటి ఏం ఆశించకుండా నేను అప్పటికప్పుడు ఒక పన్నెండు నుంచి పదమూడు గంటలల్లా నేను ఆ పాటని కంపోజ్ చేసి మంచిగా ఒక మేల్ సింగర్, ఒక ఎనిమిది మంది బృందగానం అమ్మాయిలు పెట్టి మంచిగా ఉన్నతంగా నేను చేసి ఒక ఇష్టంతో, ఒక ప్రేమతో మన తెలంగాణ గీతం కదా మనం ఈ పాట చేస్తున్నాం అని ఒక గర్వంతో, ఒక తెలంగాణ బిడ్డగా, అంటే ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక బిడ్డగా నేను చాలా గర్వంగా మంచిగా ఒక సంతోషంగా ఆ పాటను నేను అప్పుడున్నటువంటి ఆ పరిస్థితుల్లో నాకున్నటువంటి బడ్జెట్, అంటే బడ్జెట్ నాకు లేకున్నా కానీ అంతకు మించి కష్టపడి నేను ఎన్ని కష్టాలు పడ్డానో నా నాగరాజన్న మా ఇద్దరు తెలుసు, మేము ఇద్దరం చేసినాం అది. అయితే చేసిన తర్వాత ఆ పాటను రిలీజ్ ఫంక్షన్కి కూడా నన్ను పిలిచారు, కానీ కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయినా. ఆ పాట విన్న తర్వాత కూడా ande sri అన్న కూడా నాకు చాలా సందర్భాలల్లో తమ్ముడు ఈ పాట చాలా అద్భుతంగా చేసినావు నువ్వు, నేను మొట్టమొదలు రామకృష్ణ వాడిన పాటలో నాకు ఒక అమ్మాయిల గొంతు అంటే ఒక సుశీలతో వాడించాలని నాకు ఉండే, అది నువ్వు నా ఆత్మను నువ్వు పట్టుకున్నావు, ఇందులో బృందగానం చేసి నువ్వు అద్భుతమైనటువంటి నా ఆలోచనని ఆవిష్కరించినావు, నువ్వు నా మనసును గెలిచినావు తమ్ముడు. ఈ పాట కనుక చేస్తే తప్పకుండా మనమే చేస్తాం, నువ్వు చేస్తావు, నేను నేను మనందరం కలిసి ఈ పాటను మళ్ళీ మంచిగా మంచి బడ్జెట్తో ప్రభుత్వం వచ్చినాకనా లేకపోతే మరోసారి ఒక వైభవంగా చేసినప్పుడు మాత్రం తప్పకుండా నువ్వే చేస్తావని ande sri అన్న కూడా నన్ను ఆశీర్వదించిండు, చాలాసార్లు చెప్పిండు. ఆ ప్రభుత్వం వచ్చినాక కూడా ఒకసారి డిస్కషన్ కూడా జరిగినప్పుడు మనమే చేస్తాం, నేను ఇట్లా ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నా అనే మాటను నాకు చాలాసార్లు ande sri అన్న కావచ్చు, నాగరాజు అన్న కూడా మనం చేస్తాం అని ఇట్లా చాలాసార్లు చెప్పడం వల్లనే నాకు నా లోపల అంటే ఇప్పుడిప్పుడే అప్కమింగ్ మ్యూజిక్ డైరెక్టర్ కానీ అప్కమింగ్ లిరిక్ లిరిసిస్ట్ ఏ కళాకారుడైనా ఇంత గొప్ప అవకాశం వస్తుందని ఎప్పుడు కూడా అనుకోలే. అంటే అప్పుడున్నటువంటి పరిస్థితులకు అంత తొందర అర్జెంట్ కావాలన్నప్పుడు అప్పుడేమో నేను చేసిన, అంటే ఇవన్నీ ఏం ఆశించలే. కాకపోతే ఇప్పుడు అలాంటి సందర్భం వచ్చింది. ఇప్పుడు ఒక ప్రభుత్వం వచ్చింది, ఒక వైభవోపేతంగా ఆ పాటని ఆవిష్కరించేటువంటి ఒక అవకాశం వచ్చినప్పుడు నాలాంటి ఒక చిన్న కంపోజర్కి అంత గొప్ప అవకాశం ఇస్తే అసలు ఆకాశం ఎత్తు సంబరపడతా. అసలు నేను నాలాంటి వాళ్ళు ఎవరైనా, నేనంటే సరే నేను ఆ పాటను చేసిన కాబట్టి నేను బాధపడుతున్నాను, నాకు వాళ్ళు చెప్పారు అంటే నువ్వే చేయాలి, మళ్ళీ తర్వాత నువ్వే చేస్తావని కొన్ని ఆశలు చెప్పడం వల్ల నేను ఈ ఆవేదన చెప్తున్నా తప్ప ఎవరిని నిందించడం అని కాదు. కాకపోతే నేనని కాకుండా ఇక్కడ ఎక్కడ బాధ అనిపిస్తుందంటే, కీరవాణి గారు అంటే అందరికీ గౌరవం ఉంటుంది. నేను కూడా కీరవాణి గారి పాటలు పాడతాను, నేను మంచి నేను అభిమానిస్తాను. కాకపోతే ఆ కీరవాణి గారిని తలదన్నేటువంటి మ్యూజిక్ డైరెక్టర్ మన తెలంగాణలో లేరని మన పెద్దన్న అట్లా అనడం అనేది నాకు కొద్దిగా బాగా బాధ అనిపించింది. అప్పుడు అంటే అప్పుడు మరి అలాంటి సందర్భంలో కూడా మరి కీరవాణితో పనిచేయించుకునేది ఉండే కదా. మరి అంటే కీరవాణి గారితో అప్పుడు అంటే మనకు చేతిలో ప్రభుత్వం లేదు, మనకు అప్పుడు బడ్జెట్ లేదు అన్నప్పుడేమో మాలాంటి చిన్న చిన్న కళాకారులు మనకి వస్తారు. ఇప్పుడు వైభవోపేతంగా ఒక మంచి ప్రభుత్వం వచ్చి చేతిలో బడ్జెట్ ఉండి సమయం ఉండి ఇంత బాగున్నప్పుడేమో మరి చిన్న కళాకారులు, చిన్న మ్యూజిక్ డైరెక్టర్లు ఎందుకు మీరు గుర్తురారు? చిన్నవానికి ఒక అవకాశం ఇస్తే మిమ్మల్ని పెద్దగా గుండెలో ఎత్తుకుంటారు. ఆల్రెడీ పెద్దవాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళకు మీరు అలా ఆస్కార్ గ్రహీతలు, మీరు ఇచ్చేది వాళ్ళకి ఆస్కార్ కిందనే ఉంటుంది తప్ప ఆస్కార్ మీద ఉండదు. మాలాంటి వాళ్ళకు ఇలాంటి అవకాశాలు ఇస్తే, అంటే నాకని కాదు, మన తెలంగాణలో చాలా మంది ప్రతిభావంతులు ఉన్నారు. అంటే నాకు ఇస్తే నేను ఎందుకు గర్వపడతాను, నాకు చిన్న స్వార్థం. అంటే నేను ఒకప్పుడు వాళ్ళ కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను చేసినా కదా, ఎలాంటి డబ్బులు ఆశించకుండా నా పనులు పక్కకు పెట్టి తక్కువ సమయంలో మెడ మీద కత్తి పెట్టి పని చేయించినట్టు, అంటే ఇవాళ కావాలి నైట్ కల్లా కావాలి, నైట్ కల్లా కావాలి, ఇట్లా అలాంటి సందర్భంలో పనిచేసిన వాడిని కొంచెమన్నా గుర్తిస్తే కొద్దిగా మనసు అనేది కొద్దిగా మాకు కూడా కొద్దిగా ఇంకా ముందు ముందు కొన్ని పనులు చేసుకోవడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. అట్లా ఒక మనిషిని బాధ పెట్టి, సరే మీరు నాకు కాకుండా నేను ఇప్పటికి కూడా గొప్ప మనసు అంటున్నాను, నేను నాకేనే కాదు, మీరు నాకు ఇవ్వబుద్ధి కాకపోతే ఇంకొకరికి ఎవరికన్నా తెలంగాణలో చాలా మంది ప్రతిభావంతులు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చినా హ్యాపీ ఉంటుండే. అంటే ఇంకొకటి ఇక్కడ ప్రాంతం అంటే కళకు ప్రాంతీయ భేదాలు ఉండవు అని చాలా మంది అంటారు. ఓకే, దాన్ని నేను కూడా ఒప్పుకుంటా. కానీ తెలంగాణ పాటను గతంలో బతుకమ్మ పాటను ఏఆర్ రెహమాన్ గారు చేసిండ్రు. చేసినప్పుడు తన అద్భుతమైనటువంటి కంపోజిషన్ చేసిండు. కానీ తెలంగాణ ప్రజలకు అది ఎక్కలే. ఎందుకు ఎక్కలే అంటే మన మట్టి వాసన, మన మనకున్నటువంటి ఆ పాటకు ఉన్నటువంటి ఆ స్పర్శ, అవన్నీ కూడా తెలియాలంటే అది మన ప్రాంతం. ఇప్పుడు మనం పోయి వేరే భాషలో ఒక పాట పాడితే భాషను యాజ్ it is దించుతాం కానీ ప్రొనౌన్సియేషన్ అనేది మనకు సరిగా రాదు. అప్పుడు తెలంగాణ వాడికి నువ్వు ఆ పాటను చేసే అవకాశం ఇస్తే కనుక అందులో ఉన్నటువంటి ఆత్మను, ఆ స్పర్శను, ఇప్పుడు అందెశ్రీ రాసినటువంటి తను ఏం రాసిండో దాని యొక్క దాని అందులో ఉన్నటువంటి ఒక ఆత్మను పట్టుకొని అద్భుతంగా చేస్తుండే. తెలంగాణ పాటకు వచ్చి నువ్వు పెద్ద ఒక యాభై ఇన్స్ట్రుమెంట్స్ డెబ్బై ఇన్స్ట్రుమెంట్లు పెట్టి బాంబే మిక్సింగ్, చెన్నై మిక్సింగ్ అవసరం లేదు నాకు తెలిసి. తెలంగాణ పాట అసలు ఆ పాటను అందరూ జనాలు ఎత్తుకున్నారు ఆల్రెడీ. అది అందెశ్రీ అన్న వట్టిగా పాడినా కానీ దానికి బ్యాక్గ్రౌండ్ చిన్న ఒక ఒక ప్రోగ్రామింగ్ చిన్నగా చేసినా కానీ నడుస్తుంది ఆ పాట, ఎందుకంటే జనాలు ఎత్తుకున్నటువంటి పాట అది.
దానికి పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు అవసరం లేదనేది నా అభిప్రాయం. అంటే తనకు కీరవాణి గారికి పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినాయి కాబట్టి తను పెద్దోడు ఆయన. మరి చిన్న చిన్న వాళ్ళకి మరి మీలాంటి మన ప్రాంతం వాళ్ళు మీరు అవకాశాలు ఇస్తే వీళ్ళు కూడా పెద్దోళ్ళు అవుతారు కదా. ఒక్కసారి కీర్తి అని ఒక పేరు కానీ ఒక అవకాశాలు కానీ ముందు ముందు మీరు మ- మన ప్రభుత్వం మనల్ని గుర్తించకపోతే ఇంకెవరు గుర్తిస్తారు అనేది ఒక చిన్న బాధ నాకు, ఒక ఆవేదన. ఇక చిన్నోడు ఎప్పుడు చిన్నోడైనా ఉండకూడదు. అంటే బయటోడు వాళ్ళనే గుర్తించి మనోడు వాళ్ళనే గుర్తిస్తే ఇంకా చిన్నోడు మరి ఎదిగేది ఇప్పుడు వాడికి ఒక వాడికి కూడా ఉంటది కదా. అప్పుడు మరి కష్టక ఒకటి కష్టకాలంలో మనకు అప్పటికప్పుడు వాడి పనులు వదిలిపెట్టుకొని అప్పటికప్పుడు నీకు బడ్జెట్ రూపాయి లేకున్నా వాడే ఇబ్బంది పడి అంతమందిని పెట్టి అప్పుడు అలాంటి అంత తక్కువ టైంలో ఆ బృందగానం చేయాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి చేసి అంత కష్టపడి రిస్క్ తీసుకొని చేస్తే ఇప్పుడు మిగిలింది ఏముంది? కనీసం అరే మరి చేస్తావు చేస్తావు అని మాటలు చెప్పి ఆశ పెట్టినటువంటి తర్వాత కూడా మరి కనీసం అసలు ఎవరిని మన తెలంగాణలో గుర్తించకుండా మరి కనీసం సరే కీరవాణి గారు చేస్తున్నారు, మరి మీరు సపోర్ట్గా నన్ను ఉండండి.